హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము 17వ అధ్యాయము. మునిశ్రేష్ఠులారా, మీరు కలిగినటువంటి సంశయములకు సమాధానం చెప్పుతున్నాను, వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ అనేది కారణమగుచున్నది. శరీర ధారణ వలన ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మబంధము కలుగునని మొట్టమొదట పరమశివుడు పార్వతీదేవికి వివరించి చెప్పెను. దానిని మీకు వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారము ఆవహించి వ్యవహరించుచున్నది అని ఆంగిరసు చెప్పగా తిరిగి ధనలోభుడు అడుగుతున్నాడు, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు కూడా ఈ దేహమే ఆత్మ అని భావించుచూ ఉన్నాను, కనుక ఇంకా వివరంగా చెప్పండి అన్నాడు. వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానము కారణమగుచుండును. అహం బ్రహ్మయను వాక్యార్థమును నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరాడు. అప్పుడు ఆ ధనలోభునితో ఆంగిరసుడు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి అయి నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైనటువంటి పరమాత్మ సహ అను శబ్దార్థము. ఆత్మకు ఘటాదుల వలె శరీరము లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధికి సాక్షి, జ్ఞానరూపి. శరీరేంద్రియములు మొదలగు వానిని వ్యాపారములందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నది అయి ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశించుచూ ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులన్నిటినీ ఏది ప్రకాశింప చేయునో అదియే నేను అను నిశ్చయమును కలిగి ఉండును. నామ వికారములు కలిగినటువంటి ఘటాదులన్నీ కూడా నాశనమగును. అందుచేతనే అవి అస్థిరములు. శరీర ఇంద్రియములు కూడా నామ రూపములతో నిండి నశించినవే. కాన ఇట్టి దేహమును జాగ్రత్త స్వప్న సుషుప్త్యావస్థలు, స్థూల సూక్ష్మ కారణ శరీరములు అనేటువంటి మూడింటి అందును కూడా నేను నాది అని వ్యవహరించున్నదే ఆత్మయని గ్రహించుకోవాలి. సూదంటు రాయిని ఇనుము అంటిపెట్టుకుని తిరుగునట్లుగానే శరీరము ఇంద్రియములు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో, దేని సన్నిధిని ఆత్మయని తోచునో, నిద్రలో శరీర ఇంద్రియములు సంబంధము లేక గాఢ నిద్ర చెంది మేల్కొన్న తర్వాత నేను సుఖంగా నిద్రపోతని సుఖముగానున్నది అనునది ఆత్మ.
దీపము గాజుబుడ్డిలో ఉండి గాజును ప్రకాశింపచేయునటులే ఆత్మ దేహేంద్రియములను ప్రకాశించ చేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టులగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదియో అదియే పరమాత్మ అని గ్రహించాలి. తత్వమసి మొదలగు వాక్యమునందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమగు జీవాత్మయని అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞాత్వాది గుణ విశిష్టమైనటువంటి సచ్చిదానంద స్వరూపమని అర్థము. అసి అనునది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించుచును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటి నిలుచును, అదే ఆత్మ. దేహ లక్షణములుండుట, జనించుట, పెరుగుట, పండుట, క్షీణించుట, మరణించుట మొదలగు 6 భాగములు శరీరమునకే గాని ఆత్మకు లేవు. ఆత్మ జ్ఞానానంద స్వరూపమై పరిపూర్ణత్వము గలది. వేదములలో దీనికి సర్వజ్ఞత్వము, ఉపదేశత్వము, సంపూర్ణత్వము నిరూపబడుచున్నదో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేయబడిందని తెలుసుకుని మిగిలిన కుండలన్నిటినీ మట్టితోనే చేసినని ఏ విధంగా గ్రహిత్వమో అటులనే ఒక దేహాంతర్యామియకు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకుని శేషించిన సర్వదేహాంతర్యామియకు జీవాత్మ పరమాత్మని తెలుసుకొనుము. జీవులచే కర్మ ఫలమును అనుభవించ చేయునవాడు పరమేశ్వరుడని, జీవులు కర్మ ఫలము అనుభవించుననియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తి గలవాడై గురు శుశ్రూషనొచ్చి సంసార సంబంధముగు భ్రాంతులనియు విడిచి ముక్తి నొందవలెను. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగిరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించుకుని ఈ విధంగా చెప్పసాగాను. ఏతత్ కథాయం సమా.